హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో అయితే ఆదివారం పొద్దున్నే తీసిన వీడియో అండి. ఆదివారం పొద్దుటి నుంచి వర్షం పడుతూనే ఉంది కదా. ఆదివారం ఏం స్పెషల్ చేశారు? మీకు వర్షం పడిందా? మాకైతే ఇంటి చుట్టూ వాటర్ అయితే ఇలా వచ్చేసిందండి. ఆదివారం పొద్దున్నే లెగవడం చాలా లేట్ అయిపోయిందండి. నైటు నిద్రపోవడం లేట్గా నిద్రపోయాము. ఇంక పొద్దుటే ఇంక టైం తెలియలేదు మాట. అది వర్షం పడుతుంది కదా, వర్షం పడితే టైం అస్సలు తెలియదండి. ఇంకా చీకటిగా ఉందిలే అని చెప్పి లెగిసి మళ్ళీ పడుకున్నాం, నిద్ర పట్టేసింది. ఇంకా లెగవగానే బయట ఊడవాలి కదా అని చెప్పేసి తొందరగా జడ ముడి పెట్టేసుకుని వచ్చి ఇలా అయితే ఊడ్చేస్తున్నానండి. వాటర్ ఇదంతా వాటరే కదా, చీపురుతో ఊడవడానికి అస్సలు అవ్వదండి. ఊడుస్తూ ఉంటే ఆ చీపురుకున్న మురికి మొత్తం ఈ వైట్ బండలకి అంటుకుపోతుందండి. అందుకని ఈ కర్రతో అయితే లాగుతున్నాను అనమాట. ఇంకా బయట కూడా ఊ ఊడ్చేసి ముగ్గు అయితే వెయ్యాలి. ఈ కర్రతో ఇలా లాగడం వలన చెత్త, వాటరు, మురుకు మొత్తం అన్నీ వచ్చేస్తున్నాయండి. చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కువగా ఈ కర్రనే వాడతాం అన్నమాట మేము. ఇంకా బయట అయితే మామూలుగా ఊడ్చేసి ముగ్గు అయితే వేస్తున్నానండి. ఎలాగో తడిచే ఉంది కదా, వాటర్ అయితే ఏం కొట్టలేదు. ఇంకా ఇంకా నాలుగు రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది కదా, ఇంకా మనం ఎందుకు వేయడం వాటరు, అందుకే ఊడ్చేసి ముగ్గు అయితే వేసేస్తున్నాను అనమాట. అప్పటికే చినుకులు వస్తూనే ఉన్నాయి. ముగ్గు వేయకుండా ఉండలేం కదండి, వర్షం పడ్డా తప్పదు, అందుకే ముగ్గు వేస్తున్నాను. ఇంకా ఇంతలోకి ప్రవీణ్ అయితే టీ పెట్టనా అమ్మా, టీ పెట్టనా అని ఒకటే గోల చేస్తున్నాడు. సరే పెట్టు అన్నాను. వాడు టీ బాగానే పెడతాడండి, కానీ షుగర్ ఎక్కువ వేసేస్తాడనమాట. అందుకే వద్దురా అంటే నువ్వు వచ్చేదాకా నేను ఆగాల అంటున్నాడు. సరే పెట్టుకో టీ అయితే అని వాడిని టీ పెట్టుకోమని నేనైతే ముగ్గు వేస్తున్నానండి. మీకు వర్షం పడుతుందా, వర్షం ఆగిపోయిందా అనేది కామెంట్ అయితే చేయండి. నేను ఇంక ఇలా బయట పని అయితే ఇలా చేశానండి. ఇంక ఇప్పుడు డోర్ వేసేసి లోపలికి వెళ్ళిపోవడమే. ఇంకా ఏదైనా పని ఉంటేనే బయటికి వస్తాము. ఇంక ఇంట్లోనే హాల్లోనే ఫోన్లు చూసుకుంటూ కూర్చుంటారండి. ఇంకా పిల్లలకి స్కూల్ లేకపోతే ఇదే పని కదా. ప్రవీణ్ అయితే టీ పెడుతున్నాడు అనమాట. నేను ముగ్గు వేసి వచ్చేసరికి ఈ టీ అయితే మరిగిపోయింది. వాడు ఎప్పుడెప్పుడు టీ తాగేద్దామా అని చూడండి వాడి కష్టాలు. చెడిపోయింది కదండి, బాగు చేపిద్దామని ఆ రోజే మా మరిది గారు మా ఆయన అయితే తీసుకెళ్ళారన్నమాట షాప్కి. గ్రైండర్ అంటే మోటార్ కాలిపోయింది అన్నమాట, వైరింగ్ ఏదో చేయించాలంటండి. పదహారు వందలు అవుద్ది అని చెప్పారు. సరే చేపిద్దాం అనుకుంటే కొత్తది అయితే పద్దెనిమిది వందలు చెప్పారంటండి. సర్లే విజయవాడ వెళ్తే మనకి కొత్తదే వస్తుంది కదా ఈ రిపేర్ చేయించే డబ్బులతో అని ఈ మోటార్ అయితే వెనక్కి తీసుకొచ్చేసారండి. అదే తప్పు అయిపోయింది. ఇప్పుడు విజయవాడ అయితే వెళ్ళడానికి లేదు, విజయవాడ అంతా మునిగిపోయిందంట. బస్సులు బైకుల్ని అయితే వెళ్ళనివ్వట్లేదండి.
మా చుట్టుపక్కల కూడా చాలా వాటర్ అయితే వచ్చేసిందంట ఈ వర్షాల వలన. అందుకని మా గ్రైండర్ పని అయితే ఆగిపోయింది. ఇప్పుడు కొత్త గ్రైండర్ కొనాలన్నా విజయవాడ వెళ్ళాలండి. గ్రైండర్ రిపేర్ చేయించాలైనా విజయవాడ వెళ్ళాలి. ఇక్కడ బాగు చేయించాలి అంటే డబ్బులు ఎక్కువైపోతాయి. ఇంకా మా పిండి పని అయితే ఆగిపోయిందండి. చాలా బాధగా అయితే ఉంది. కొని ఊళ్ళోనే గ్రైండర్ తీసుకుందాం కదా అంటే ఇప్పుడు గ్రైండర్కి డబ్బులు అయితే లేవండి. వేరే వాళ్ళని అడిగితే వాళ్ళు ఇస్తాము ఇస్తాము అని చెప్పి మమ్మల్ని నాలుగైదు రోజులు కొంచెం ఆశ పెట్టి చివరికి లేవని అయితే చెప్పేశారన్నమాట. ఇంకా దాంతో నాకు చాలా బాధేసింది. లేవు నేను అడిగినప్పుడే లేవని చెప్పేస్తే నేను కొత్త గ్రైండర్ కొనాలి అనే ఆశ అయితే ఉండకపోయేది. కానీ వాళ్ళు ఇస్తాను ఇస్తానని చెప్పి చివరిలో లేవన్నారండి. కొంచెం బాధేసింది అన్నమాట. ఫస్ట్ అడిగిన వెంటనే లేవంటే బాగుండేది. ఇంక ఈ బట్టలు అండి, నాలుగు రోజుల నుంచి బట్టలు ఇవి అన్నీ బట్టలు కాదులేండి, పక్క బట్టలు కూడా ఉన్నాయి. వినాయక చవితి కదా అని చెప్పి పక్క బట్టలు కర్టెన్స్ అన్నీ తీసేసామన్నమాట. ఇంకా బట్టలన్నీ తీసి బయట వేసిన ఒక అరగంటకి వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా తీసిన బట్టలు లోపల పెట్టలేము, బట్టలేమో ఉతకలేము కదా అని ఇంకా ఈ కుర్చీలో ఇలా వేసి పెడితే ఇంకా వీళ్ళు ఈడిసిన బట్టలు కూడా దీని మీద వేస్తూ వచ్చారు ఈ రెండు రోజుల నుంచి. ఇంకా నాలుగు రోజులండి వర్షం పడబట్టి నాలుగు రోజులు బట్టలు అయితే ఉతకలేదన్నమాట. ఇంకా ఎండ వచ్చినప్పుడు ఉతకాలి. బట్టలు ఉతికి ఇంట్లో ఫ్యాన్ల కింద వేసి స్మెల్ వచ్చి ఈ తలకాయ నొప్పి అంతా భరాయించలేక ఆ బట్టలన్నీ అలాగే ఉంచేసానండి. ఇంకా ఆదివారం కదా, ఊరు కొట్టుకుపోయినా సరే ఆ చికెన్ కొట్టు లేకపోయినా వాడిని బతిమలాడి చికెన్ అయితే తీసుకురావాలి మా రమ్య కోసం. ఇంకా అలాగే చికెన్ అయితే తీసుకొచ్చారన్నమాట. పాపం వర్షంలో వెళ్ళే తీసుకొచ్చారు. ఇంకా బయట వర్షం పడతా ఉంది. రమ్య మీకు చూపించాలని ట్రై చేసింది. ఈ గుడ్డు ఫోన్లో ఆ వర్షం ఎందుకు కనబడిద్ది చెప్పండి. మన ఫోన్ ఏమీ అంత క్లారిటీగా రాదుగా, మంచి ఫోన్ అయితే బాగా చినుకులు కూడా కనిపిస్తాయి. ఇంకా రమ్య వల్ల కాక ఇంక లోపలికైతే వచ్చేసింది. ఇక్కడ నేను చికెన్ వండడానికి ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నానండి. మసాలా పట్టాలి. ఈ కరెంట్ అయితే తీసేస్తున్నాడు అనమాట. మసాలా పట్టే టైంలో కరెంట్ తీస్తే రోట్లో దంచుకోవాలి. ఇంకా రమ్య ఒకటే ఏడుపు గోల పెట్టిద్ది. ఇంకా అందుకే తొందర తొందరగా ఇవైతే చేస్తున్నాను అనమాట. నేను ఆ కొంచెం పప్పు మాత్రమే ఉంచుకున్నానండి, మిగతాది మొత్తం అందరికీ ఇచ్చేసాను. ఈసారి ఏంటో ఆ పప్పు మీద మా పేరు రాయలేదు ఆ దేవుడు, ఆ పప్పు అంతా అలా అయిపోయింది అన్నమాట. ఇంకా బాధపడకూడదులేండి, మనం మంచిగా ఇచ్చేసాం కాబట్టి నాకైతే బాధ ఏమీ లేదు. ఈ జనాలు చూస్తుంటేనే చాలా బాధేస్తుందండి. ఎంత నమ్మకంగా ఉన్నా ఎంత నిజాయితీగా ఉన్నా ఆ మనిషిని అయితే నమ్మట్లేదు అన్నమాట. నాకు ఈ గ్రైండర్ చెడిపోకముందు మిషన్ చెడిపోయిందండి. మిషన్ నేను మిషన్ కొనుక్కోవాలని అనుకున్నాను. ఒక ఆవిడ ఇంటికి వచ్చి నేనే డబ్బులు ఇస్తాను, నువ్వు మిషన్ కొనుక్కో అని అయితే అన్నది మాట. సరే ఇచ్చిద్దేమోలే అనుకున్నా. నేనైతే డబ్బులేమీ అడగలేదండి. ఆవిడే ఆశ పెట్టారన్నమాట. తెలిసిన ఆవిడ, చుట్టాలేమీ కాదు. ఇంకా అలా అన్నారు కదా అని చెప్పి నాకు ఏదో ఆశ అయితే వచ్చింది. సరే మిషన్ కొనుక్కుందాం, ఇవి డబ్బులు ఇస్తానంటుంది కదా అని. కానీ ఆవిడ ఇస్తానందండి. రోజు వచ్చి వెళ్ళేది, మా చేత ఫోన్లు చేయించుకున్నది. అలా నెల పది రోజులు ఇస్తాను ఇస్తాను అని చెప్పి చివరికి డబ్బులు లేవని అయితే చెప్పిందండి. ఫస్ట్ ఇస్తానని ఎందుకు అనాలి, తర్వాత ఇవ్వనని ఎందుకు అనాలి? నేనైతే చాలా బాధపడ్డానండి. ఆవిడ డబ్బులు ఇవ్వనందుకు కాదు, ఫస్ట్ డబ్బులు ఇస్తానని చెప్పి ఇన్ని రోజులు అడిగించుకుని ఇస్తాను ఇస్తాను అని అలా అనేసరికి బాధేసింది మాట. అయినా ఒకరికి ఆశ పెట్టి అలా తిప్పించుకుని చివరికి లేదు అంటే ఎంత పాపం అండి అది. నేనైతే ఎవరిని అడగను, నాకు ఇస్తానన్నా కూడా వద్దంటానమాట. నేను దేనికి ఆశపడనండి. నేనేంటంటే అప్పుగా అన్నారని చెప్పి సరే ఇస్తానన్నారు కదా అని అనుకున్నాను. కానీ ఆవిడ ఇచ్చి ఉంటే ఆవిడని జీవితంలో మర్చిపోయి ఉండేదాన్ని కాదండి. కానీ ఆవిడ డబ్బులు ఇచ్చిన దానికన్నా ఇవ్వను అని ఇలా ఇన్నిసార్లు తిప్పించుకుని ఇలా చేసినందుకు మాత్రం ఇంక అస్సలు అయితే మర్చిపోలేనమాట ఆవిడ్ని. ఫస్ట్ టైం మాట అండి ఇంత బాధ నాకు. మాకు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఎప్పుడు బాధపడలేదు. ఆవిడ అలా చేసినందుకు నేనైతే ఎన్ని రోజులు దగ్గర దగ్గరగా నాలుగు రోజుల నుంచి చాలా బాధపడుతున్నానండి. ఏంటి చిచ్చి ఆవిడ ఇస్తానన్న వెంటనే నేను ఎందుకు సరే అన్నాను, ఇప్పుడు నేను ఎందుకు బాధపడుతున్నాను అనేసి చాలా బాధ అయితే వచ్చింది. ఇంకేం చేస్తాం చెప్పండి, ఎందుకు ఇలా చేస్తారు? మీకు ఇవ్వడం ఇష్టం లేకపోతే ఇవ్వను అని చెప్పేయాలి. ఇలాంటి మాటలు ఎందుకు చెప్తారు అసలు? నాకైతే చాలా బాధగా ఉందండి. ఇలా ఒకరిని బాధ పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. ఆవిడ అలా చేయడంలో కూడా తప్పు లేదులేండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆవిడ అప్పు తీరుస్తామో లేదా అన్న భయంలో ఉన్నారన్నమాట. ఇంకా ఏం చేస్తాం, వాళ్ళ భయం వాళ్ళది. కానీ నేను అలా చేసేదాన్ని కాదు అని మా ఊర్లో చాలామందికి తెలుసు. కానీ ఆవిడకి తెలుసు కూడా ఎందుకు అలా వెనకడుగేసింది అనేది ఏం ఏం పర్లేదులేండి. ఆవిడ బుద్ధి అంటే ఏంటనేది బయటపడింది. ఆవిడని ఎంత మంచిగా గౌరవించేదాన్నో, ఎంత అభిమానించేదాన్నో ఇప్పుడు ఏమీ ఉండవు. అంటే నువ్వు గుడ్డిగా నమ్ముతున్నావు అని చెప్పి భగవంతుడు నాకు ఆవిడ నిజస్వరూపాన్ని బయటపెట్టాడనమాట. ఇంకా ఆవిడని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతాను, అంతే కదండి. ఇప్పుడు నేను ఎంతో మంచిగా చూశాను ఆవిడని. ఇంటికి వస్తే నేను పిండి పార్సిళ్ళు అవని ఇవని ఏ రాగానే మర్యాదలని అవని ఎంత చక్కగా చేసేదాన్నో, అంత గౌరవంగా చూసేదాన్ని. ఆవిడ ఇస్తాను ఇస్తానని నన్ను మోసం చేసిందండి. అసలు జీవితంలో మర్చిపోలేనమాట. డబ్బులు ఇచ్చి ఉంటే కొన్ని రోజులే గుర్తుపెట్టుకునేదాన్నేమో. ఇలా మోసం చేసింది కాబట్టి జన్మ జన్మలకి మర్చిపోలేనంత బాధ అయితే పడ్డాను నేను. ఎందుకంటే మనం ఎప్పుడూ ఇలాంటి అవమానాలు బాధలు పడలేదు కాబట్టి ఇలాంటి విషయాలు ఏమన్నా జరిగినప్పుడు తొందరగా మనం మర్చిపోలేమండి. ఎప్పుడూ మనం ఒకరిని చేయి చాపి అడగలేదు కదా. ఇప్పుడు అడిగినప్పుడు ఇలా అన్నారు అన్నప్పుడు మనకి బాధ ఉంటుంది కదండి.
నేను బాధపడడం కరెక్టా కాదా అనేది మీరైతే కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక మనిషి దిగజారిపోయాడు అంటే అయ్యి పరిస్థితుల ప్రభావం. రేపనే రోజు మనకి ఒక రోజు వస్తుందండి. ఇలా ఉండిపోదు కదా, రేపనే రోజు నాకు వస్తుంది. నేను ఎప్పటిలాగే ఉంటాను. వాళ్ళు నా ముందు తలదించుకుంటారు, నేను తలెత్తుకుని తిరిగే రోజు ఖచ్చితంగా వస్తుంది. నేనైతే ఎవరిని మోసం చేయను, ఎవరికి ఇచ్చేది వాళ్ళకి ఇస్తాను. అది మాట అయినా డబ్బు అయినా ఏదైనా. ఓకే.